ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక విషయం దాదాపుగా మూడు నాలుగు రోజుల నుండి ఒక విషయం అయితే పెను దుమారం లేపుతుంది. అదే ఒక మహిళ గీతాంజలి మృతి. అయితే ఆమె పైన టీడీపీ, ఆమె మృతి పైన టీడీపీ వాళ్ళు చేసే వాదన ఏంటంటే, వైఎస్ఆర్సీపీ గతంలో వాళ్ళ బాబాయిని, బాబాయ్ చావును వాడుకున్నట్టు రాజకీయాలకి సేమ్ ఈసారి పాపం పుణ్యం ఎరగని ఒక మహిళను వాడుకుంటున్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. అయితే వైసీపీ వాళ్ళు మాత్రం టీడీపీ చేసిన ట్రోల్స్ భరించలేకనే ఆమె చనిపోయింది, కామా కావాలంటే వాళ్ళ భర్త కూడా చెప్తున్నాడు కేవలం ట్రోల్స్ వల్లనే చనిపోయింది, జగనన్న ఇచ్చిన ఇల్లు సంతోషం పట్టలేక ఆమె ఆ మీడియా ముందుకు వచ్చి చెప్తే ఆ ఒక ఎగ్జైట్మెంట్ తోటి ఒక సాధారణ గృహిణి ఎంత సంతోషపడుతుంది, కిరాయి ఇంటి నుండి సొంత ఇంటికి వస్తున్నా అనే ఒక సంతోషం ఆమె వెలిబుచ్చినందుకే టీడీపీ పచ్చ కుక్కలు విషం చిమ్మినాయి, అందుకే తను ఆత్మహత్య చేసుకుందని వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇందులో మూడో కోణం కూడా కొంతమంది సామాన్యులు వినిపిస్తున్నారు. అదేంటంటే అది అనుకోకుండా జరిగిన ప్రమాదం, అదొక యా- రైలు యాక్సిడెంట్, అక్కడ హత్య కానీ ఆత్మహత్య కానీ లేదు అని అంటున్నారు. అయితే ఈ గీతాంజలి మృతి పైన సామాన్యులు, వ్యూవర్స్, నెటిజన్స్ ఏమనుకుంటున్నారు? నిజంగా వైసీపీదా లేదా టీడీపీదా, అన్ఫార్చునేట్లీ యాక్సిడెంటా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.